ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి సక్సెస్ అయిన వారు చాలా తక్కువ మందే ఉంటారు. అప్పట్లో చిరంజీవి గారు, శ్రీకాంత్ గారు, రవితేజ గారు ఇలాంటి వారైతే ఇప్పుడు జనరేషన్లో న్యాచురల్ స్టార్ నాని, నవీన్ పొలిశెట్టి ఇలా కొందరు హీరోస్ కనిపిస్తున్నారు. నవీన్ పొలిశెట్టి ఒక చిన్న యాక్టర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి శ్రీనివాస ఆత్రేయ మూవీతో హీరోగా సక్సెస్ అందుకొని జాతిరత్నాలు మూవీతో హ్యూజ్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. రీసెంట్గా మిస్టర్ శెట్టి, మిస్ పొలిశెట్టితో మరో హిట్ అందుకున్న ఆయన ఈ మధ్య సినిమాల అప్డేట్స్తో కానీ బయట కానీ ఎక్కడా కనిపించట్లేదు. అయితే ఈ రోజు తన సోషల్ మీడియా వేదికగా ఒక షాకింగ్ విషయాన్ని షేర్ చేసుకున్నారు నవీన్ పొలిశెట్టి. మీతో ఒక పర్సనల్ అప్డేట్ని షేర్ చేసుకుంటున్నాను. దురదృష్టవశాత్తు రీసెంట్గా నా రైట్ హ్యాండ్కి చాలా సివియర్గా మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయ్యాయి. అలాగే కాలుకి కూడా. ఈ టైం అనేది చాలా పెయిన్ మరియు టఫ్ జర్నీ. షూట్స్ చేయకపోవడం, నా క్రాఫ్ట్తో కనెక్ట్ అవ్వలేకపోవడం చాలా కష్టంగా ఉంది. ఈ గాయాల వల్ల నా ఫిలింని మీ ముందుకు నేను అనుకున్నంత ఫాస్ట్గా తీసుకురాలేను. స్లోగా చాలా కష్టంగా రికవర్ అవుతున్నాను. నేను మళ్ళీ మామూలుగా అవ్వడానికి ఇంకా కొన్ని నెలల సమయం పడుతుంది. కానీ ఇంకా స్ట్రాంగ్గా, హెల్దీగా రావడానికి పోరాడుతున్నాను. మీ అందరి ఎంకరేజ్మెంట్ నాకన్నీ. అదే నాకు మళ్ళీ ఫిలిం షూట్స్కి రిటర్న్ అవ్వడానికి మోటివేషన్ ఇస్తుంది. మీ అందరూ ప్రేమని నాపై కురిపించడానికి రెడీగా ఉన్నారని ఆశిస్తున్నాను. తన హ్యాండ్కి కట్లున్న ఒక ఫోటోని షేర్ చేసుకున్నారు నవీన్. ఆ ఫోటో చూసిన వారు గెట్ వెల్ సూన్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. నవీన్ షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.